బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులుగా జి మధుసూదన్ రెడ్డి గెలిచిన సందర్భంగా దమగ్నాపూర్ గ్రామం నుండి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అని సామాజికవేత్త దండు వెంకటేష్ అన్నారు. వారి గెలుపుకు ముఖ్య కారణం వారు చేసినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు అన్నారు. ఎక్కడ ఏ చిన్న అపాయం జరిగినా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ బడుగు బలహీన వర్గాలకు చదువు పరంగా, హాస్పిటల్ పరంగా, ఆరోగ్య పరిస్థితి బాలేనటువంటి వారికి ఎంతో మందికి సహాయ సహకారం తన సొంత డబ్బులతో గత పది సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని అన్నారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజలతో మమేకమైనటువంటి ఒక వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకొని దేవరకద్ర నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే సూచనల మేరకు దండు వెంకటేష్ అను నేను ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ విద్యార్థుల చదువు విషయంలో, బడుగు బలహీన పేద ప్రజల హాస్పిటల్ విషయంలో నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ ఎమ్మెల్యే అడుగుజాడల్లో కొనసాగుతున్నానని అన్నారు.
ఉండాలి అనే ఒక భరోసాని కల్పించినటువంటి వారి అడుగుజాడల్లో మేము కూడా నడుస్తున్నాం కాబట్టి దేవరకద్ర నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధి పదంలో నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంటర్మీడియట్, డిగ్రీ చదివినటువంటి విద్యార్థులకు కూడా మన వంతు సహకారంగా కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ మొదలైన మొదలైనటువంటి వాటిలో వారిని చేర్పించి హైదరాబాద్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా విధంగా కూడా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చదువులో కూడా ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా హాస్టల్స్ విషయంలో, కాలేజెస్ విషయంలో ఖచ్చితంగా మేము ముందు ముందుంటామని, అదేవిధంగా విద్యార్థి సంఘాలకు కూడా మేము ముందుండి మీకు తగిన సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారు గెలిచిన సందర్భంగా మా గ్రామం అనగా దమగ్నాపూర్ గ్రామం నుండి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారి గెలుపుకు ముఖ్య కారణం వారు చేసినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలే. దేవరకద్ర నియోజకవర్గంలో ఎక్కడ ఏ చిన్న అపాయం జరిగినా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ బడుగు బలహీన వర్గాలకు చదువు పరంగా, హాస్పిటల్స్ పరంగా, ఆరోగ్య పరిస్థితి బాగాలేనటువంటి వారకు, బీద వాళ్ళకు ఎంతోమందికి తన వంతు సహకారంగా తన సొంత డబ్బులతో గత పది సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజలతో మమేకమైనటువంటి ఒక వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకొని నేడు మా దేవరకద్ర నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందినందుకు దేవరకద్ర నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తపరచడం జరిగింది. అదేవిధంగా గెలిచిన తర్వాత మరియు ప్రచారంలో కూడా ఎమ్మెల్యే గారు చెప్పిన విషయం ఒకటే, బడుగు బలహీన వర్గాలకు మరియు పేదలకు అండగా నేను ఉంటా, చదువు విషయంలో వైద్య సేవల విషయంలో ప్రభుత్వంతో మాట్లాడి ప్రత్యేక సదుపాయాలు మరియు అవసరమైనటువంటి హాస్పిటల్స్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మెని మేనిఫెస్టోని పకడ్బందీగా ఖచ్చితంగా అమలు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ నమ్మకంతోనే ప్రజలందరూ కూడా మన మధుసూదన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.